గత అనేక సంవత్సరాలుగా మన భారతదేశంలో రిజర్వేషన్ ప్రక్రియ కొనసాగుతూ ఉండడం మూలాన ప్రతిభ ఉన్న విద్యార్థులకు ఈ రిజర్వేషన్ ప్రక్రియ అనేది ఓ శాపంలా పరిణమించింది. అదెలాగంటే, విద్యారంగంలో ఎంతో ప్రతిభ ఉండి నూరవ ర్యాంకు తెచ్చుకున్న విద్యార్థికి సీటు లభించకుండా ఎస్సీ, ఎస్టీ క్యాస్ట్ విద్యార్థులకు చెందిన వారిలో ఎవరైనా ఐదు వేల ర్యాంకు తెచ్చుకుంటే ఈ నూరవ ర్యాంకు తెచ్చుకున్న వారిని వదిలేసి ఆ ఐదు వేల ర్యాంకు తెచ్చుకున్న వారికి పట్టం కట్టడం అనేది ఎంతైనా మన దేశానికి సంబంధించి ఓ దురదృష్టకరమైన, దౌర్భాగ్యకరమైన విషయం. ఎందుకంటే ఈ విధంగా రిజర్వేషన్ ప్రక్రియ కొనసాగుతూ పోవడం మూలాన ఎంతో ప్రతిభ ఉండి కూడా వారికి సీటు లభించని పక్షంలో వారు పరాయి దేశంలో వెళ్ళి.